మందార, పారిజాతం, కమలం, తామర, గన్నేరు, గుమ్మడి, గులాబీ, పట్టుకుచ్చుల పూలతో చక్కగా బతుకమ్మని పేర్చి బతుకమ్మ సంబరాల్ని జరుపుకుంటూ ఉంటాం. మన సంబరాల్లో భాగంగా మహిళలు చక్కగా ముస్తాబై ఎంతో భక్తి శ్రద్ధలతో తయారు చేసుకున్న బతుకమ్మని తీసుకుని ఆలయాల్లో, వీధుల్లో జరుపుకుంటాం.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ.
మరి గౌరవనీయులు మన honourable governor Shri Vishnudev Varmaji is arriving.
భారతీదేవి why బ్రహ్మకిల్లాలి why, Bharatidevi why బ్రహ్మకిల్లాలి why, Parvatidevi why పరమేశ్వరాని why, Parvatidevi why
మన గవర్నర్ గారు, good evening and welcome to the Bathukamma festival sir. Hearty wishes. Bathukamma పూల ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. సంస్కృతిని అలాగే తెలంగాణ గ్రామీణ జీవితాన్ని ప్రతిబింబించేలాగా జానపదాలు పాడుకుంటూ ఉంటాం. బతుకమ్మ పాటలలో పురాణ గాథలు, ఇతిహాసాలు, ఎంతో వీరుల కథలతో పాటు జానపద ఇతివృత్తాల్ని కూడా ఉంటాయి. ముఖ్యంగా బతుకమ్మ పాటల్లో తెలంగాణ సంస్కృతిని ప్రత్యేకంగా ప్రతిబింబించే విధంగా బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాడే పాటలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ ప్రపంచంలోనే చాలా ప్రత్యేకం. ఎంతో మంది సాంప్రదాయాలకి అతీతంగా మనం ప్రకృతిని, పూల తల్లిని కొలుస్తాం. ప్రతిసారి అమ్మవారికి మనం పూలను పెడతాం, కానీ ఈసారి పువ్వే అమ్మవారు అయిన పండగ ఇది. ఇది మన బతుకమ్మ ప్రత్యేకత. రాగి పళ్ళల్లో తంగేడు ఆకులు అమర్చి వాటిని తంగేడు పూలతోటి కట్టి చక్కగా పేర్చి మధ్యలో వేరే రకాల వేరే కలర్ ఉన్నటువంటి పూలని అమర్చి పేరుస్తూ అలా జాగ్రత్తగా శ్రద్ధగా రకరకాల పువ్వులతో పేర్చుకునే బతుకమ్మ పైన పసుపుతో చేసిన గౌరవం అమర్చి అమ్మకి దండం పెట్టి మరి బతుకమ్మని ఆడుకునే సాంప్రదాయం. అలాగే
పట్టు పరుపుల మీద ఉయ్యాలో, పండుగ నాయన ఉయ్యాలో, పట్టు పరుపుల మీద ఉయ్యాలో, పూజలు చేసేటి ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, పూజలు చేసేటి ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, చిండు
స్మైల్ స్మైల్ ఉయ్యాలో.
ఉయ్యాలో. ఉయ్యాలో. ఉయ్యాలో. ఉయ్యాలో.
ఉయ్యాలో.
ఉయ్యాలో.
ఉయ్యాలో. వచ్చే గాని ఉయ్యాలో ఏమేమి తెచ్చిండు ఉయ్యాలో. వచ్చే వచ్చే గాని ఉయ్యాలో ఏమేమి తెచ్చిండు ఉయ్యాలో. పాపనికి పట్టంగి ఉయ్యాలో.
ఉయ్యాలో. ఉయ్యాలో.
ఉయ్యాలో. నీలనికి నీలంగి ఉయ్యాలో. నీళ్ళ చెంబు ఉయ్యాలో.
ఉయ్యాలో.
నీలంగి నీలంగి ఉయ్యాలో.
ఉయ్యాలో. గుడ్. ఏ ఉయ్యాలో.
ఉయ్యాలో. పట్టంచు దోతులు ఉయ్యాలో నీకు తెచ్చాము ఉయ్యాలో. పట్టంచు దోతులు ఉయ్యాలో నీకు తెచ్చిన ఉయ్యాలో నీ బానడుగు ఉయ్యాలో. భారతం చదివేటి ఉయ్యాలో ఓ బాబా గారు ఉయ్యాలో. భారతం చదివేటి ఉయ్యాలో ఓ బాబా గారు ఉయ్యాలో.